ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. దసరా శరన్నవరాత్రిలో రెండవ రోజు సాయంత్రం శ్రీ గాయత్రి అమ్మవారుగా దర్శనమిస్తున్న కనకదుర్గమ్మను ఈరోజు తొమ్మిది హారతులతో అమ్మవారికి విశేషమైన ఆరాధన కార్యక్రమాన్ని నిర్వర్తించాము. రెండవ రోజు సాయంత్రం అమ్మవారికి ఆరు గంటలకు అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే మొదలైనవి. ముందుగా అయితే అమ్మవారి అష్టోత్తరనామ పూజ, అలాగే ఆ తర్వాత అమ్మవారికి లలితా సహస్రనామయుక్తంగా కుంకుమార్చన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారికి తొమ్మిది హారతులు అయితే ఇస్తున్నాను చూడండి. ఎప్పుడైతే హారతులు మొదలుపెట్టానో అమ్మవారు కళ రెట్టింపు అవుతుంది. అలాగే అమ్మవారి యొక్క రూపాలు కూడా అలా మారుతూ ఉన్నాయి అనిపించిందండి. ఉదయము అమ్మవారిని చూసినప్పుడు ఫేస్ ఫేసు బాగా పసుపు పచ్చగా కనపడిందండి, అంటే బాగా బ్రైట్గా కనపడింది. అదే సాయంత్రం వచ్చేసరికి కొంచెం అలసటగా కనిపిస్తుంది. ఆ రంగు అనేది అలసటగా కనిపిస్తుంది చూడటానికి. మళ్ళీ సాయంత్రం హారతుల సమయంలో మళ్ళీ యథాతథంగా వచ్చేస్తుంది రంగు అనిపిస్తుంది నాకు. అంటే వీడియోలు వీడియోలో తెలియదు కానీ రియల్గా చూస్తుంటే మాత్రం అమ్మవారు ఉదయము ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది ఫేసు. సాయంత్రం అంటే మధ్యాహ్నం ఆ సమయంలో మాత్రం కొంచెం ఫేస్ డల్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ హారతి టైంలో మళ్ళీ గ్లో అనేది అమ్మవారు అలా చూపిస్తూ ఉన్నారు. ఆ విధంగా అమ్మవారికి ఈ సంవత్సరం దసరా మహోత్సవాల్లో అమ్మవారికి ఈ సంవత్సరం విశేషంగా తొమ్మిది హారతులు ఇస్తున్నామండి. ప్రతి సంవత్సరం కూడా ఐదు హారతులే ఇస్తూ ఉండేవాడిని. ఈ సంవత్సరం అమ్మవారికి విశేషంగా తొమ్మిది హారతులు అయితే ఇస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు, ఎనిమిది ఇవి ఇస్తున్నాం కదా, తొమ్మిది మంగళహారతితో కలిపి తొమ్మిది లెక్క అండి. అంతేగాని తొమ్మిది ఉండవు, ఆ హారతితో కలిపి తొమ్మిది. నవరాత్రులకి ప్రత్యేకంగా ఈ హారతులు అయితే ఇస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా హారతి ఏంటంటే తొమ్మిది ఒత్తులతో ఇచ్చే హారతి ప్రత్యేకం అండి అమ్మవారికి. నవరాత్రులకి ముఖ్యంగా తొమ్మిది ఒత్తులు వేసి హారతిస్తూ ఈ హారతులతో అమ్మవారికి ఈరోజు అంటే రెండవ రోజు సాయంత్ర కార్యక్రమాలు అయితే అంగరంగ వైభవంగా ముగిశాయి. నక్షత్ర హారతి జరుగుతుంది, నమస్కరించుకోండి. ఆ తర్వాత అమ్మవారికి దివ్యమంగళ నీరాజనంతో ఈ దసరా శరన్నవరాత్రుల్లో రెండవ రోజు కార్యక్రమాలు అయితే అంగరంగ వైభవంగా పూర్తవుతాయి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోయోన ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలో పఠించాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః.